YSR Congress party social media activist Varra Ravinder Reddy habeas corpus పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. చట్ట నిబంధనలు, కోర్టు ఆదేశాల ఉల్లంఘనలపై వివరణ ఇవ్వాలని కడప పోలీసులు కోర్టు ఆదేశించింది. ఈ మేరకు పోలీసులకు నోటీసులు జారీ చేసింది. రవీందర్ రెడ్డి అరెస్టుకు సంబంధించి పుల్లూరు టోల్ ప్లాజా సీసీటీవీల ఫుటేజ్ను భద్రపరచాలని జాతీయ రహదారుల సంస్థను హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను హైకోర్టు ఈ నెల 29వ తేదీకి వాయిదా వేసింది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
చందు, వర్రా రవీందర్ రెడ్డి ఈ వ్యక్తి YCP కి చెందిన నేతగా కొనసాగుతున్నారు. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతికి వద్ద కూడా పిఏగా కూడా వ్యవహరించారని సమాచారము. అయితే వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి గత కొంతకాలంగా కూడా ఏదైతే సీఎంతో పాటు అలాగే డిప్యూటీ సీఎం, అలాగే ఇతర మంత్రుల పైన, అలాగే ప్రభుత్వంలోని ప్రముఖ వ్యక్తుల పైన కూడా ఇతను కొన్ని సోషల్ మీడియాలో వేదికలు చేసుకొని అసభ్య పదజాలంతో కూడా కొన్ని పోస్టులు పెట్టడం జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో కూడా పోలీసులు అతని పైన కూడా కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో అతన్ని కొద్ది రోజుల క్రితం కూడా అతన్ని వర్రా రవీందర్ రెడ్డి కూడా అరెస్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్ మహబూబ్నగర్ డిస్టిక్ వద్ద ఒక అతను అక్కడ దాక్కుని ఉన్నాడు. అతన్ని పోలీసులు రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. అయితే ఈ నేపథ్యంలో ఈ రవీందర్ రెడ్డి ఏదైతే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నాడో అతను YCP కి చెందిన నేత. అతను ఈరోజు హెబియస్ కార్పస్ పిటిషన్ ఒకటి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన కూడా ఈరోజు న్యాయస్థానం ముందుకు వచ్చింది. దీనిపైన కూడా ఈరోజు విచారణ చేపట్టారు. అయితే దీనిపైన హైకోర్టు కూడా స్పందించింది. చట్టంలోని నిబంధనలు, కోర్టు ఆదేశాల ఉల్లంఘనలపై పూర్తి స్థాయి వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా కడప జిల్లా పోలీసులను కూడా హైకోర్టు ఆదేశించింది. పూర్తి వివరాలతో అఫిడవిట్లు కూడా దాఖలు చేయాలని చెప్పేసి హైకోర్టు కడప పోలీసులను ఆదేశించింది. అలాగే కడప పోలీసులకు సంబంధించి కూడా పూర్తి దీనికి సంబంధించి కూడా ఒక హెబియస్ కార్పస్ సంబంధించి కూడా ఒక నోటీసు జారీ చేసింది. అయితే రవీందర్ రెడ్డి అరెస్టుకు సంబంధించి ఏదైతే అతన్ని హైదరాబాద్ నుంచి కర్నూలుకు కడప జిల్లాకు తరలించిన నేపథ్యంలో ఏదైతే పుల్లూరు వద్ద, అంటే మన రాష్ట్ర సరిహద్దు ప్రాంతం పుల్లూరు టోల్గేట్ వద్ద ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ ఉందో దాన్ని పూర్తిస్థాయి భద్రపరచాలని చెప్పేసి కూడా ఆయన న్యాయస్థానం ఈరోజు జాతీయ రహదారుల సంస్థను కూడా ఎన్హెచ్ఏఐని కూడా హైకోర్టు ఆదేశించింది. అయితే ఈ పూర్తి నివేదిక ఇచ్చాక ఈ తదుపరి విచారణ ఈ నెల 29కి వాయిదా వేసి కూడా ఈరోజు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Chandu.
Right Srinivas, thank you. Right Srinivas, thank you.